మీరు రైటింగ్ హ్యాబిట్ ఉన్నదాన్ని ఒక లెవెల్ వరకు మీకు jabardasth లో అడుగుపెట్టి మీ లైఫ్ బాగా అన్ని రకా అన్ని రకాలుగా స్టెబిలైజ్ అవడానికి బేసిక్గా మీ రైటింగ్ వర్క్ మీకు హెల్ప్ అయింది కదా?
అవును సార్. అవును.
దా ఇప్పుడు ఈ స్టేజ్ కన్నా ఎక్కువ రెమ్యునరేషన్ ఫైనాన్షియల్గా ఇంకా బాగా క్లిక్ అవ్వడానికి మీరు సినిమా స్క్రిప్ట్ ఆ వర్క్ అటు పక్క మీకేం మనసు పని చేయలేదండి?
సినిమా సినిమా ఒక స్క్రిప్ట్ చేశాను సార్ ఒకటి, రీసెంట్లీ రాశాను. సో ఒక మంచి అవుట్ అండ్ అవుట్ కామెడీలో ఒక కథ రాశాను సార్.
ఓ
బ్యూటిఫుల్, ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్.
ఓకే.
సో చూద్దాం, అది ఒక చిన్న అంటే నా ప్యాటర్న్ కథనే అది, ఒక ఒక మంచి అవుట్ అండ్ అవుట్ కామెడీలో కథ రాసాం. సో సరదాగా సినిమా చేస్తే ఒక సినిమా దీంట్లో ప్రాసెస్లో ఉన్నాను సార్.
డైరెక్ట్ చేస్తున్నారు?
డైరెక్టర్ కాదు, నేనే మెయిన్ లీడ్గా.
ఓకే, డైరెక్టర్ ఇంకోళ్ళ?
వేరే వాళ్ళు, డైరెక్టర్ టెక్నీషియన్స్ వేరే వాళ్ళు, నేను మెయిన్ లీడ్గా ఒకటి.
మీరు మీరు ఎందుకు డైరెక్ట్ చేయాలనుకోలేదు?
ఎందుకు సార్, బాగుంది కదా కెరియర్, ఎందుకు అది నాకు రాదు అంత ఈజీగా సార్, నాకు డైరెక్షన్ రాదు.
ఓ
నాకు అది అది పెద్ద జాబ్ సార్. నేను
You are very honest man.
Yeah sir, నేను దాన్ని చాలా గౌరవిస్తాను. అది యాక్షన్ కట్ చెప్పడం అంటే అది అంత చిన్న వాళ్ళు చేయలేరు సార్, నాకు రాదు అది. యాక్ట్ చేయమని చెప్పండి, ఎలాగని యాక్ట్ చేస్తాను, ఏదైనా రాయమని చెప్పండి రాసాను.
అంటే ఇప్పుడు కొత్తగా అంటే అఫ్ కోర్స్ యంగ్ బాయ్స్ వచ్చేసారు, షార్ట్ ఫిల్మ్స్ చేసి బ్రహ్మాండమైన ఇన్స్పిరేషన్, మంచి స్పీడ్ వచ్చారు ఇండస్ట్రీకి.
యా సార్,
వాళ్ళకి కొంతమంది సీనియర్ కో డైరెక్టర్లు, ఎందుకంటే చాలా మంది ఖాళీ అయిపోయారు ఈ మధ్య.
అవును సార్, అవును అవును, చాలా మంది
ఖాళీ అయిపోయారు. సో వాళ్ళు ఈ విధంగా మళ్ళీ అకామిడేట్ అవుతున్నారు.
అవును అవును, యంగ్ డైరెక్టర్ కి హెల్ప్ చేయడాలు
యంగ్ డైరెక్టర్ చేయడంలో బిజీగా ఉంటున్నారు. అలాంటి అలాంటి ఆలోచన మీకు రాలేదు అంతే?
రాలే నాకు, రాదు అది ఎప్పుడు భయం సార్ నాకు. డైరెక్షన్ అంటే అసలు అమ్మో భయం నాకు. నేను ఇప్పుడు ఎవరు మనం సపోర్ట్ చేసినా మనకు క్లారిటీ ఉండాలి. ఆ క్లారిటీ నాకు లేనప్పుడు నేను ఏదో అటెంప్ట్ చేయాలి దాన్ని.
కరెక్ట్. అన్నవాడు అంటాడు కావాలంటే డైరెక్ట్ చేయవా నువ్వు అంటే,
ఆ క్లారిటీ మనకు ఎంతో కొంత మినిమం ఉండాలి. ఇంకా ఇంకా రాలే దాని మీద క్లారిటీ. వచ్చిన తర్వాత అప్పుడు ఏదన్నా దాన్ని చక్కగా నేర్చుకుని ఓహో ఇదా ఈ షాట్ని ఇలా అంటారు అలా అంటారు తెలుసుకున్న తర్వాత ఓకే, అప్పుడు మనం మనం యాక్షన్ కట్ చేస్తే పక్కన ఎవరు కామెంట్ చేయొద్దు.
అప్పుడు ఆలోచించవచ్చు, కరెక్ట్.
ప్రతి షాట్ అది లేకపోతే మనం కామెంట్ చేశారంటే నీకు రాదురా బాబు, నీకు తెలుసుకోవాలి.
అంత పెర్ఫెక్షన్
అందుకే నాకు భయం సార్, నాకు రాదు అది డైరెక్షన్.
అదేలేండి. కానీ ఆ jabardasth ప్రోగ్రామ్ వరకు కూడా నాగబాబు గారి పట్ల అందరూ చాలా గ్రేట్ఫుల్ గా ఉంటారు.
అవును సార్.
కదా?
అవును.
కారణం ఏంటండి?
కారణం ఏంటంటే సార్, నాగబాబు గారు మాతో పిల్లలతో అంతా కలుపుకొని సరదాగా అందరినీ, చక్కగా కోఆర్డినేట్ చేసేవారు jabardasth లో.
ఉమ్.
ఆయన ఆయన భయంతోనే jabardasth చాలా సంవత్సరాలు చాలా బ్యూటిఫుల్గా నడిచింది.
ఆయన దగ్గర భయం వల్ల.
ఆయన భయం వల్లే. ఒక రెండు ఎపిసోడ్లు బాగా రాకపోతే డోర్ వేసి అందరినీ క్లాస్ పీకేవారు ఆయన.
ఓ.
ఆ, కాబట్టి ఆయన ఆ, పిల్లల్ని మమ్మ సరదాగా అంతే సరదాగా ఉండేవారు, వర్క్ విషయంలో అంతే స్ట్రిక్ట్గా ఉండేవారు ఆయన. సో నాగబాబు గారు పిల్లల్ని అందరినీ చక్కగా చూసుకొని భలే ఎంకరేజ్ చేసేవారు. బ్యూటిఫుల్ జడ్జ్ ఆయన, పర్ఫెక్ట్ జడ్జ్ jabardasth sir.
అవును.
Roja గారు కానీ ఆయన కానీ బ్యూటిఫుల్ కాంబినేషన్. శ్యామ్ గారు బ్యూటిఫుల్ ప్రొడక్షన్.
హైపరాది ఒక ఫంక్షన్లో మాట్లాడుతూ ఆ, సినిమా ఇండస్ట్రీలో chiranjeevi గారు ఎలాగైతే ఎంతమందో సక్సెస్కి కారణం అయ్యారో, అలాగే టీవీ ఇండస్ట్రీలో నాగబాబు గారు అలాగా మేమందరం ఆయన వల్లే సక్సెస్ అయ్యాం బాగా అని చెప్పి మాట్లాడాడు హైపరాది.
ఓకే yeah sir.
అందుకని అడిగాను అనమాట నేను.
Yeah sir. అయ్యో నాగబాబు గారు jabardasth పర్సనల్గా ఆయన ఎంతో ఒక హోమ్, తన సొంత బ్యానర్ లాగా, హోమ్ ప్రొడక్షన్ లాగా ఆయన డీల్ చేసేవారు. అంటే పిల్లలతో అలా చక్కగా ఉండేవారు, అలా చక్కగా వర్క్ చేయించేవారు, సరదాగా నవ్వించుకునేవారు, నవ్వేటప్పుడు నవ్వేవారు. బట్ వర్క్ విషయంలో చాలా అంటే మనకు ఇది ఒకటే అనేవారు, మనకు చాలా బెస్ట్ ఆపర్చునిటీ రా మీ అందరికీ, అందులో అంత బిగ్ ప్రోగ్రామ్, అంత బిగ్ హిట్ చేసిన ప్రోగ్రామ్, మీరే ప్రోగ్రామ్ని కిల్ చేయకండి, అంత అంత వైల్డ్గా సౌండ్ ఇచ్చారు ఈ ప్రోగ్రామ్తో, దాన్ని ఇంకా మనం పెంచుతూ వెళ్ళాలి తప్ప ఇంకా డౌన్ చేయొద్దు, కష్టపడదాం చేయండి. ఆయన థీములు చెప్పేవారు, ఆయన కొన్ని ఇచ్చేవారు, ఇది చేయి, ఆ ఒక టీం లీడర్కి అది చేయి అని ఒక్కొక్క థీమ్ ఆయన ఇచ్చేవారు సొంతంగా.
ఆయనకి బేసిక్గా కామెడీ అంటే చాలా ఇష్టం, మంచి హ్యూమరస్ పర్సన్ ఆయన.
చాలా అవును అవును. ఆయన మీద పంచులేసినప్పుడు ఫీల్ అయ్యేవి కాదు, ఫీల్ అయ్యేవారు కాదు మా అసలు. It was beautiful journey sir. Nagababu గారు కానీ roja గారు, మా జర్నీ ఒకసారి గుర్తు చేసుకుంటే పాత స్కిట్లు చూస్తుంటే that was golden time.
అవును, golden time, golden time.
Shyam గారు బ్యూటిఫుల్ మల్లెమాల బ్యానరు, ఏం కావాలన్నా పిల్లలకి అప్పుడు షోకి ఎక్కడ కాంప్రమైజ్.
Shyam Prasad Reddy గారే హ్యాండిల్ చేస్తారండి లేకపోతే వాళ్ళ అమ్మాయి?
శ్యామ్ గారే సార్, శ్యామ్ గారు, దీప్తి గారు, కి దీప్తి గారు వాళ్ళ డాటర్, శ్యామ్ సార్ వాళ్ళు.
అవును,
వాళ్ళు పర్సనల్గా ఎప్పుడు
సపోర్ట్, ఆ లైట్, గ్రేట్, మంచి మాట, లైట్, ఆ లైట్.
ఆ లైట్ ఎప్పుడు ఉంటుంది సార్, అలా వేసి ఉంచేవారు అందరి మీద శ్యామ్ గారు. కాబట్టి ఎప్పుడు ఆయన అనాలిసిస్ చేసుకుంటారు ఆయన, డల్ అవుతున్నా ఏం చేయొచ్చు ఏంటి ప్రతి ప్రోగ్రామ్ ఎప్పటికీ కూడా.
అవునా,
కాబట్టి ఇన్ని షోస్ ఆయన ఊరికే హిట్ అవ్వదు.
ఇన్నాళ్ళు బట్టి రన్ చేయడం అంటే మా
Any shows sir, three four shows రన్నింగ్లో ఉన్నాయి కాబట్టి మంచి ఏది అంటే డౌన్ అవుతే దాన్ని ఏం చేయొచ్చు మళ్ళీ కరెక్షన్ మళ్ళీ చేస్తారు.
వెంటనే దాని మీద
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.